సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం సానిపల్లిలో మంత్రి సవిత పర్యటించారు గ్రామంలోని పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడారు అయితే మధ్యాహ్నం భోజనంతో పాటు ఇచ్చే చిక్కీలు బాగోటం లేదని వాసన వస్తున్నాయని విద్యార్థులు మంత్రి సవితకు ఫిర్యాదు చేశారు దీంతో నాణ్యమైన భోజనం చిక్కీలనే విద్యార్థులకు అందించాలని అధికారులను మంత్రి సవిత హెచ్చరించారు అన్నా పిల్లల ముందు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలి ఇంకా ఏం ఇష్యూస్ ఉన్నాయి ఏం వలేమా సిక్కిలు బాగాలేవు ఒక చిక్కీ తెప్పించండి ఓకే ఏమో మీరు కంప్లైంట్ చేశారా ఎన్నోస్ కదా కంప్లైంట్ చేశారా ఎన్ని రోజుల నుంచి స్మెల్ వస్తుంది మరి ఎప్పుడు మా దృష్టికి తీసుకువెళ్ళేదే సరే అది రెక్స్ఫై చేయిస్తాం ఇప్పుడు ఎందుకు బాగుంది అప్పుడు ఎందుకు బాగాలేదు అప్పుడు అప్పుడు చిన్న బియ్యం లేవు ఇప్పుడు ఎగ్ అంతా ఇస్తున్నారా చిన్న బియ్యంతో ఎక్కడ రైస్ వేస్ట్ చేయడం లేదు కదా అన్నం కూడా వేస్ట్ చేయకూడదు తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది చే అందరికి వచ్చింది తల్లికి వందనం హ్యాపీ తల్లికి వందనం వచ్చింది మిడ్ డే బాగుంది యూనిఫామ్ వచ్చింది మంచి టీచర్లు ఉన్నారు అంతా ఓకే కదా మరి మాకేం కావాలా బాగా చదువుకోవాలి మీరు బాగా చదువుకొని సానిపల్లి టాప్ గా ఉండాలి మేము అడిషనల్ క్లాస్ విషయం కూడా మన విద్యాశాఖ మంత్రి ఎవరు చేపిస్తా మీరు మీ స్కూల్ కూడా ఇంకా నీట్ గా పెట్టుకోవాలి ఇంకా చెట్లు పెట్టాలి ఇంకా చెట్లు పెట్టాలి నీట్ గా ఉండాలి ఇప్పుడు కూడా బాగుంది ఇంకా బాగుండాల ఓకే నా ఆర్ఓ ప్లాన్ అండి సరే ఇప్పుడు వీళ్ళకి వాటర్ ఎక్కడ నుంచి తెచ్చినారు క్యాన్ నేను ఆర్ కదా అది కూడా మాట్లాడతాను ఓకే అమ్మా బాగా చదువుకోవాలి दैतेश विजय पंत उपाध्याय